Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కాకినాడ జిల్లా తుని పట్టణంలో పట్టపగలు చైన్ స్నాచింగ్. మహిళ మెడలోంచి తాలిబొట్టు లాక్కెళ్లిన ఇద్దరు యువకులు. తుని పోస్టాఫీస్ వీధి నుండి మహిళ నడిచి వెళ్తుండగా ఘటన. బైక్ ఒకరు మరో వ్యక్తి నడిచి వచ్చి మహిళ మెడలో ఉన్న 40 గ్రాముల తాలిబొట్టు లాక్కొని బైక్పై పరారైన ఇద్దరు యువకులు. సీసీ కెమెరాలు దృశ్యాలు ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పట్టణ పోలీసులు. మహిళ తుని మండలం లోవా కొత్తూరు గ్రామానికి చెందిన మహిళ.